Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, బిడ్డ, నీ మనసు కలత చెందినప్పుడు, నువ్వు బాధపడుతున్న బాధ భరించలేనిదిగా మారినప్పుడు నా ఈ సాయి ముందు, నా ముందు కూర్చొని నా సచ్చరిత్రను చదువు. నా సచ్చరిత్ర పఠనం ఎలాంటి క్లిష్ట పరిస్థితులనైనా నీకు సహాయపడుతుంది. నేను నీకు హామీ ఇస్తున్నాను. నా మాటలపై నమ్మకం ఉంచి ఈ సాయి చెప్పిన మాట చేస్తావు కదా. ఎప్పుడు కూడా దేవుణ్ణి, గురువుని మర్చిపోవద్దు. ధనం వచ్చాక స్నేహాన్ని మర్చిపోవద్దు. భార్య వచ్చాక కన్నవారిని మర్చిపోకూడదు. గౌరవం వచ్చాక నీ గతాన్ని మర్చిపోకూడదు. అవసరాన్ని తీరిన తర్వాత నీకు సాయం చేసిన వారిని మర్చిపోవద్దు. ఇవన్నీ ఎవరైతే మర్చిపోకుండా ఉంటారో వాళ్ళకి భగవంతుడి అనుగ్రహం ఎప్పుడూ ఉంటుంది. బిడ్డ, ఈ రోజు వరకు ఎంతో విలువైన నీ కన్నీరు నీ కష్టాల వలన కోల్పోయావు కదా. ఇకపై అయినా సరే నీ జీవితంలో కళ్ళ నుండి ఒక్క చుక్క కూడా నీరు కారినా అవి సంతోషంగా వచ్చినవి మాత్రమేగా ఉండాలి. అవి ఖచ్చితంగా ఆనంద బాష్పాలై మాత్రమే ఉండాలి. కాబట్టి నీ జీవితంలో అంతా మంచి కాలం వచ్చేలా నేను చేస్తాను. ఇది సత్యం తల్లి. నిన్ను ప్రేమించేవారిని ప్రేమించడం మానవత్వం. నిన్ను ద్వేషించేవారిని కూడా ప్రేమించగలగడం అది గొప్పతనం. ఆ గొప్పతనం సాయి బిడ్డవైన నీ దగ్గర ఉండాలని నేను కోరుకుంటున్నాను తల్లి. నీకోసం ఏడ్చేవారుంటే నీ అదృష్టంగా భావించు. నిన్ను చూసి ఏడ్చేవారుంటే నీకు అంత గొప్పతనంగా ఉన్నావు, గొప్ప స్థాయిలో ఉన్నావని సంతోషించుకో. ఎవరైనా ఏదైనా సరే నిన్ను ఒక మాట అన్నప్పుడు అది నాకు వర్తించదు అని వెళ్ళిపో. అంతేకాని వారితో వాగ్వాదం పెట్టుకొని నీ సమయాన్ని వృధా చేసుకోవద్దు. ఎవరైనా వారి భారాన్ని పరిపూర్ణ విశ్వాసంతో నాపై ఉంచుతారో దాన్ని నేను ఎప్పుడూ భరిస్తానమ్మా. కాబట్టి నువ్వు నా మీద పెట్టుకున్న నమ్మకం వల్ల నీ సమస్యలన్నీ నాకు అప్పగించావు. తప్పకుండా నీ సమస్యలు తీర్చకుండా ఎలా ఉంటాను? ఆడంబరాలు లేని అతి సామాన్యుడు నేను. అలాంటి ఈ సామాన్యుని భక్తురాలు నువ్వు. కానీ నాలా నిన్ను ఉంచను తల్లి. న్యాయంగా, న్యాయబద్ధంగా నిన్ను మంచి స్థాయిలోనే ఉంచుతాను. నువ్వు కష్టపడేదానికి పరిపూర్ణంగా ఫలితం అందిస్తాను. సహనంతో ఉన్నావు కాబట్టి, ఎవరిని ఏమీ అనకుండా మౌనాన్ని పాటిస్తావు కాబట్టి తప్పకుండా నీకు సాయం నేను చేస్తాను. నేను నీతో లేనని అనిపించినప్పుడల్లా ఆ సమయంలో నేను నీతోనే ఉంటాను. అది నీ పరిస్థితి మాత్రమే. కానీ నువ్వు నన్ను ఒక్క నిమిషం తలుచుకుని అనుభూతి చెందావో అనుకో, తప్పకుండా నా దర్శనం నీకు కల్పిస్తుంది. ప్రతి క్షణం నేను నీతోనే ఉన్నాను బిడ్డ. బాబా అంటే అంతులేని అభిమానం నీకు. బాబా నన్ను కాపాడుతారు అని నీకు చాలా నమ్మకం ఉంది కదా, తప్పకుండా కాపాడుతాను.
మంచివారికి జీవితంలో ఏ జరిగినా అది మంచి కోసమే జరుగుతుంది. కాబట్టి మంచే కోరుకోవాలి, మంచిని మాత్రమే తలవాలి. నా సర్వస్వం నువ్వే సాయి, నా జన్మ నీకే అంకితమని నన్ను వేడుకుంటున్నా నిన్ను నేను ఎలా వదులుకుంటాను? పరిస్థితులను బట్టి వదులుకోవడం అలవాటు చేసుకోవాలి. కానీ అది వస్తువైనా బంధమైన మనుషులైనప్పటికీ సిద్ధంగా ఉండేలా మనసుని సర్ది చెప్పుకోవటం కూడా అలవాటు చేసుకోవాలి. ఇక ప్రస్తుతం ఉన్న నీ కష్టాలన్నిటికీ ముగింపు అనేది వస్తుంది. కష్టాలు ఎవరికి లేవు చెప్పు? ఎండ తగలకుండా ఒక చెట్టు పెరగగలదా? గుండె నలగకుండా ఒక మానవుడు ఎదగగలడా? అది జరగని పని. ఏదో ఒక క్షణంలో ఏదో ఒక పరిస్థితులు అనేవి, ఎదురు దెబ్బలు అనేవి తగులుతూ ఉంటాయి. దానివల్ల కష్టాలు, బాధలు ఇవన్నీ వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. కానీ నీ వాటిని దాటి ధైర్యంగా నిలవాలే తప్పితే కృంగిపోతే ఎలా చెప్పు? సాటి వారికి చేసే సాయం చేసే గుణం నీలో ఉన్నంత వరకు భగవంతుడు నీతోనే ఉంటాడు అనే మాట గుర్తుపెట్టుకో. నీ కష్టాలు నువ్వు భరించలేక ఒక్కొక్కసారి నన్ను ప్రశ్నిస్తూ ఉంటావు. బాబా, నిన్నే మొక్కుకున్న నాకు ఇన్ని అడ్డంకులు, ఇంత పేదరికం అనేది నాకు కల్పించావు. వాళ్ళు నిన్ను అసలు తలుచుకొని వాళ్ళకు కూడా మంచిగా మంచి స్థాయిలో డబ్బుగా ధనవంతులుగా ఉంచావు. ఇది ఎందుకు, ఇంత పక్షపాతం ఎందుకు? నేను కష్టపడుతున్నాను కదా, నేను అడిగింది ఇవ్వచ్చు కదా అనే నీ ప్రశ్న నన్ను ఒక్కొక్కసారి ఆశ్చర్యానికి గురి చేస్తుంది తల్లి. అవును, ఆశ్చర్యానికి ఎందుకంటావా? ఈ బాబా బిడ్డ, ఈ సాయి బిడ్డవా నువ్వు ఇలా మాట్లాడేది అని. ఎప్పుడైనా సరే ఒక విషయం గుర్తుంచుకో తల్లి, గుణంలో నీకంటే ఎవరైతే ఎక్కువగా ఉంటారో వారితో పోల్చుకో. ధనంలో ఎవరైతే నీకంటే తక్కువగా ఉంటారో వాళ్ళతో పోల్చుకో. గుణానికి మించిన ఆస్తి ఏదీ లేదు. ధనం కావాలి, కానీ అది ధర్మబద్ధంగా ఉండాలి, న్యాయబద్ధంగా ఉండాలి. డబ్బు ధనం పోతే వస్తాయి, కానీ విలువలు బంధాలు ఇవి ఒకసారి పోతే రావు తల్లి. ఈ విషయం నువ్వు గుర్తుంచుకోవాలి. మానవుడు ద్వేషంతో ధనవంతులు కాలేడు, కోపంలో గుణవంతుడు కాలేడు. కానీ మంచితనంతో మాత్రం ఖచ్చితంగా మంచి మనిషిగా మారచ్చు. ఆ మంచితనాన్ని అలవాటు చేసుకో, నీ జీవితాన్ని సార్థకం చేసుకో. ఇక బాబాగారికి మనందరం భక్తులమే కదా. మనతో పాటుగా బాబాగారికి, షిరిడి సాయిబాబా గారికి ఒక మహిళా భక్తురాలు ఉందండి. అది మనందరికీ సచ్చరిత్ర చదివిన అందరికీ కూడా తెలుసు. మహిళా భక్తు శ్రేయస్సులో రాధాకృష్ణమాయి ఒకరు. ఆమె అపార కృషి ఫలితంగానే బాబాగారి దర్బారులో రాజదర్బారు వలె తీర్చిదిద్దబడింది. శ్రీరామనవమి ఉత్సవాలు, చావడి ఉత్సవం, ఆరతి, అలంకరణ, నైవేద్యాలు, నామ సప్తాహాలు మొదలైనవన్నీ ఆమె కృషి ఫలితాలే. ఈ షిరిడి సాయి సచ్చరిత్రలో 6వ అధ్యాయంలో మనకు పేర్కొనబడి ఉంది. అదే షిరిడి వీధులన్నీ తెల్లవారుజామునే ఊడ్చి శుభ్రం చేసేవారు రాధాకృష్ణమాయి.
ఆమె ప్రధాన ఉద్దేశం ఏంటి అంటే బాబాగారు పాదాలు తాకే ఈ నేల ఎప్పుడు కూడా పరిశుభ్రంగా ఉండాలనేది. ఆమె పగటిపూట బయటికి వచ్చేదే కాదు, ఆమె ఎల్లప్పుడూ తన తలపై ముసుగు వేసుకుని ఉండేవారు. బాబాగారు నడిచే నేల మొత్తం పరిశుభ్రంగా ఉండాలనే ఉద్దేశంతో వీధులన్నీ బాబాగారు తిరిగి వారు లేచే లోపల శుభ్రపరిచేదే. గురుస్థానం రోడ్డు, విఠల్లు రోడ్డు, అలాగే షిరిడి మొదలగు అంటే బాబాగారు ఎక్కడెక్కడ భిక్ష తీస్తారో ఆ వీధులన్నీ కూడా చక్కగా చిమ్మేసి ఊడ్చేసి శుభ్రపరిచేది. రాధాకృష్ణమాయి కృషి వల్లనే ఎప్పుడు కూడా ఆ వీధులన్నీ కూడా శుభ్రంగా ఉండేవి. రాధాకృష్ణమాయి బాబాగారికి అంత ప్రియమైన భక్తురాలన్నమాట. బాబాగారే ఇంకా సాక్షాత్ ఆ యొక్క భగవంతుని అవతారం అని గట్టిగా నమ్ముతారనమాట. నమ్మి ఆయన కోసం ఏదైనా సరే ఆయన మాట కాదనకుండా ప్రతి ఒక్కటి కూడా చేసే ఒక భక్తురాలండి. మనం రాధాకృష్ణమాయంత భక్తులు కాకపోయినా ఉడతా భక్తిగా మన వల్ల అయింది మన బాబాగారి నామస్మరణ కానివ్వండి, సాయి చెప్పే ఒక శ్రద్ధ సబూరు అనే వాక్యాలను పాటించటం కానివ్వండి, ఇతరులకి సాయం చేసే గుణం కానివ్వండి, అదేవిధంగా మనం ఎప్పుడు కూడా మంచినే తలవాలి, నమ్మకాన్నే నమ్ముకోవాలి, ఇతరులకు సాయం చేయాలి. అలాగే ఎప్పుడు కూడా అబద్ధాలు చెప్పకూడదు, ఇతరులకి ఇవ్వటమే కానీ ఇతరుల దగ్గర ఆశించకూడదు. అలాంటివన్నీ కూడా మన బాబాగారు చెప్పిన నీతుల్లో మనం పాటించినప్పుడు అవేం బాబాగారికి గొప్ప మంచి ఏం చేకూర్చదండి, మనకే మంచిది. మన మంచి కోసమే మన సాయి చెప్పాడనమాట. అవి పాటించినప్పుడు అదే మనం బాబాగారికి ఇచ్చే ఒక మర్యాదని కూడా గుర్తుంచుకోవాలి. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. అంటే ఒక సాయం అంటే ఏదో ఒక డబ్బులే ఇవ్వాలని కాదండి, మాట సాయం కానివ్వండి, చేతలతో ఆ సమయానికి వాళ్ళకి కష్టం తీరే మనసు ఓదార్పునిచ్చే ఏదో ఒక మాట అయినా మన వల్ల అయింది, వాళ్ళు చెయ్యలేని ఆ పనిని మనం చేసి పెట్టడం, ఇలాంటివి కూడా సాయం కిందకే వస్తాయి. అది మంచితనంకే, అది మనం ఏది కూడా వాళ్ళ దగ్గర తిరిగి ఆశించకుండా చేసేదే కదా సాయం. అలా చేసినప్పుడు తప్పకుండా మన సాయినాథుడు సంతోషిస్తాడు. ఆయన సంతోషిస్తే ఆయనకి మనం భక్తులు అయినట్టే, ఆయన మనం ఆరాధించినట్టే. ఆయన అనుగ్రహం ఎప్పుడు కూడా ప్రతి ఒక్కరి మీద ఉంటుంది. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ సాయి వీడియో కూడా మీకు ఎంతగానో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమంది సాయి భక్తులకి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.